ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. చమన మహాముని గంగా యమునుల సంగమ ప్రదేశాన నీళ్లలో మునిగి సమాధిపరుడై తపస్సు చేస్తున్నాడు. చేపలు ఆయన శరీరమంతా ఎక్కి హాయిగా తిరగడం మొదలుపెట్టాయి. ఆయన కరుణతో వాటిని మన్నించాడు. వాటి చేష్టలకు సంతోషపడ్డాడు. అలా 12 ఏళ్లు గడిచిపోయాయి. ఒకసారి జాలరులు ఆ ప్రాంతానికి వచ్చి వల వేశారు. చేపలతో పాటు చమనుడు కూడా ఆ వలలో చిక్కుకున్నాడు. జాలరులు వల పైకి తీసి ఆ మహామునిని చూసి భయపడిపోయారు. తప్పు క్షమించమని ఆయన కాళ్ళ మీద సాష్టాంగపడ్డారు. ఈ చేపలతో కొన్నేళ్లుగా సహవాసం చేయడం వల్ల నాకు వాటి మీద మక్కువ ఏర్పడింది. వాటితో సహా ప్రాణాలు విడవడం కూడా నాకు ఇష్టమే. కనుక అలా చేయండి, లేదా మీకు ఉపాయం చెబుతాను. ఈ చేపల్ని మీరు ఎలాగో అమ్ముకుంటారుగా, వాటితో పాటు నన్ను కూడా అమ్మేయండి అన్నాడు. జాలర్లు భయపడుతూ వెళ్లి ఈ సంగతి నహుష మహారాజుతో చెప్పారు. ఆయన భయభ్రాంతులతో మంత్రి పురోహితులను వెంటబెట్టుకుని ఆ మహాముని దగ్గరికి వెళ్లారు. శిరస్సు వంచి నమస్కారం చేశాడు. మహాత్మా, తెలియక అపరాధం చేశారు బెస్తలు. ఆ అపరాధం ఏం చేస్తే పోతుందో సెలవీయండి అన్నాడు. మహారాజా, బెస్తలు తమ కులధర్మం చేశారు. అందులో వారి తప్పే ఉంది. పాపం వాళ్ళు చాలా శ్రమపడ్డారు. అందుచేత నా శరీరానికి తగిన వెల వాళ్ళకివ్వు అన్నాడు చమన మహర్షి. ఆయన మనసులో కోపం లేనందుకు నహుషుడు సంతోషపడ్డాడు. మంత్రిని పిలిచి ఈ బెస్తలకు 1000 మాడలు ఇవ్వండి అన్నాడు. ధర్మంగా ఇవ్వు మహారాజా అన్నాడు ముని. అయితే 10,000 ఇవ్వండి. చాలదు, 1,00,000 న్యాయం కాదు. సరే, కోటి. పోనీ నా రాజ్యంలో సగం ఇస్తాను. నువ్వు నీ మంత్రులు ఆలోచించుకుని తగిన వెల ఇవ్వండి. దీనికింత చర్చ ఏమిటి? నా రాజ్యమంతా ఇచ్చేస్తాను అన్నాడు రాజు. చమనుడు నవ్వుతూ సరిపోదు అన్నాడు. నహుషుడు విచారపడిపోయాడు. మంత్రులందరినీ కొంచెం పక్కకు తీసుకువెళ్లి ఇంకేం చేద్దాం అని ఆలోచన అడిగాడు. ఇంతలో అక్కడికి గవిజాతుడనే మహాముని వచ్చాడు. నహుషుడి సమస్య ఏమిటో అడిగి తెలుసుకున్నాడు. మహారాజా, చింత విడిచిపెట్టు. గోవులకు విప్రులకు భేదం లేదు. ఆ ఇద్దరూ హవికి మంత్రాలకు ఆధారపడిన వాళ్ళు. సకల వేదాలకు ఆశ్రయుడైన మహర్షికి వెల నిర్ణయించడం దుర్లభమైన పని. బ్రాహ్మణుడితో సమానమైనదే గోవు కూడాను. కనుక గోవు నివ్వు, వెల సరిపోతుంది అని ఉపాయం చెప్పాడు. నహుషుడు సంతోషపడ్డాడు. చమనుడి దగ్గరికి వెళ్లి, మహాత్మా, నన్ను దయచూడు. నీకు వెల కట్టడం ఎవరికి సాధ్యం? గోవునిస్తాను, అనుగ్రహించండి అని అన్నాడు. చమనుడు సంతోషించాడు. తగిన మూల్యమే నిర్ణయించావు, అలాగే ఇవ్వు అన్నాడు. నహుషుడు గోవును జాలర్లకిచ్చాడు. జాలర్లు గోవుతో సహా చమనుడి దగ్గరికి వెళ్లారు. అయ్యా, మమ్మల్ని చూసింది మొదలు మా మీద అనుగ్రహం చూపిస్తున్నావు. మమ్మల్ని కరుణించి ఈ గోవును మా దగ్గర నుంచి మీరు తీసుకోండి అని వేడుకున్నాడు. కాదనలేకపోయాడు చమనుడు. సరే, అలాగే ఇవ్వండి అని ఆ గోవును వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని మీరు ఈ చేపలు స్వర్గానికి వెళ్ళండి అని దీవించాడు. వెంటనే ఆ బెస్తలు చేపలు కూడా శరీరంతో ఎగసి స్వర్గానికి వెళ్లారు. నహుషుడు ఆయన పరివారం అది చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడు చమనుడు గవిజాతుడు కలిసి నహుషుడిని పిలిచి, నీకు మేము చెరోవరం ఇస్తాం, ఏం కావాలో కోరుకో అన్నారు. మీరు సంతృప్తి చెందడం కంటే నాకు ఇంకేం కావాలి అన్నాడు నహుషుడు వినయంగా. రాజా, నీకు ధర్మపర్వతం, దేవేంద్ర వైభవం కలుగుతాయి అని దీవించి వాళ్ళిద్దరూ అంతర్ధానమయ్యారు. నహుషుడు పరమానందభరితుడయ్యాడు. సజ్జన సాంగత్యం వల్ల ఉత్తమ ఫలితాలుంటాయని చెబుతూ నారదుడు ధర్మరాజుకి ఈ కథ చెబుతాడు. శ్రీమాత్రే నమః.